భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగో T20 మ్యాచ్లో భారత జట్టు ఓటమి పాలైంది. అయితే అది 50 పరుగుల తేడాతో ఘోరమైన ఓటమని చెప్పొచ్చు. నిజానికి అభిషేక్ శర్మ అదరగొట్టే ఇన్నింగ్స్తో ప్రతిసారి దుమ్ము రేపుతున్నాడు. అందుకనే బహుశా భారత జట్టు గెలుస్తూ వచ్చింది. కానీ ఈసారి టాప్ ఆర్డర్ అంతా కూడా కుప్పకూలిపోయింది. అలాగే మిడిల్ ఆర్డర్లో కూడా ఆశించినంత మేర ఎవరూ రాణించలేకపోయారు, ఒక్క శివం దుబే తప్పించి. అయితే ఇక ఈ నేపథ్యంలో భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య దాదాపుగా 3 మ్యాచ్లు జరిగాయి. 3 మ్యాచ్ల్లోనూ భారత జట్టు గెలిచింది, న్యూజిలాండ్ జట్టు ఓటమి పాలైంది. అయితే ఇక నాలుగో T20 match మాత్రం న్యూజిలాండ్ జట్టు చాలా తెలివిగా ఆడామని, అయితే నిజానికి భారత జట్టుతో గెలవటం అంటే దాదాపుగా వరల్డ్ కప్ సిరీస్ ఆడినట్టేనంటూ చెప్పుకొచ్చారు. అసలు శాంట్నర్ ఏమన్నాడంటే, మేము పవర్ ప్లేలో స్టార్ట్ చేసిన విధానం భారత్కు మాకు ముందు మ్యాచ్లలో చేసిన కొంచెం విషయాన్ని మేము అనుసరించాం. వాళ్ళు ఏ రకంగా మమ్మల్ని దెబ్బతీశారో మేము క్షుణ్ణంగా పరిశీలించి మేము కూడా ఈసారి అదే రివర్స్ ఇంజనీరింగ్ చేసి రివర్స్ స్ట్రాటజీతోనే కొట్టాం. అయితే ఇక ఓపెనర్లు బౌలర్లను అద్భుతంగా ఎదుర్కొని మంచి స్కోర్ సాధించేలాగా చేశారు. మధ్యలో కొన్ని వికెట్లు కోల్పోయాం. కానీ అలాంటి స్టార్ట్ తర్వాత డారియల్ మిచెల్, ఫౌల్క్స్ లాంటి వాళ్ళు చివరిలో మంచి ఫినిషింగ్ ఇచ్చారు. అది చాలా బాగుంది. భారత్ బ్యాటింగ్ దృష్ట్యా 200 పరుగులు చేసినా కూడా సేఫ్ కాదని మాకు తెలుసు. వీళ్ళ ముందు ఎంత స్కోర్ చేసినా తక్కువే, ఎందుకంటే వాళ్ళు అంత గొప్పగా ఎదురుదాడికి తిరుగుతారు. సిరీస్ ప్రారంభంలోనే చెప్పాను, భారత్తో ఆడటం కంటే 2026 T20 world కప్కు మంచి ప్రిపరేషనే లేదు. రిజల్ట్ ఏమైనా పర్వాలేదు, మేమిక్కడ బాగా బాగా ట్రైన్ అయ్యాం. ప్రెషర్ సిచ్యువేషన్స్లో ఆడటం వల్లే మనం గ్రో అవుతాం. ఇంత కష్టమైన పరిస్థితులు మేము ఇంకెప్పుడూ చూడలేదు. పిచ్ మొదటగా ఫ్లాట్గా ఉన్నట్టు అనిపించింది. చివర్లో కొంచెం స్పిన్ వచ్చింది, అందుకే స్లో బౌలింగ్ చేయడానికి అవకాశం వచ్చింది. మొదట వికెట్లు తీస్తే మిడిల్ ఓవర్లలో స్పిన్నర్లకు సులభం అవుతుంది. వరల్డ్ కప్ కోసం ప్లాన్ సరిగ్గా సెట్ చేసుకోవడం, రోల్స్ క్లియర్ చేయడం ముఖ్యం. తదుపరి మ్యాచ్లకు కొంతమంది ఆటగాళ్ళు వస్తారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు శివం దుబే అదరగొట్టేశాడు. ఆల్మోస్ట్ విజయం అంచుల దాకా వచ్చారు. కరెక్టే, 50 పరుగుల తేడా అనేది భారీ తేడానే. కానీ భారత్ తలుచుకుంటే అది కేవలం 3 ఓవర్లలో సాధించగలదు. కానీ మేము కొద్దిగా ప్లాన్ అండ్ స్ట్రాటజీతో కూడిన గేమ్ని ఆడాము. వరల్డ్ కప్ ముందు భారత్తో ఆడడం చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్. నిజానికి భారత్తో ఆడడం అంటేనే ఒక mini size T20 world cup ఆడినట్టు అంటూ పేర్కొన్నాడు.